पढ़ाना नजीक होता तो आदुनी में क्या जल्दी जा सकते हैं अब कर्नल जाना वहां जाना क्या तो बताना कहता अभी करनूल जाना करन जाना कितना टाइम पड़ता है फिर तो आधे घंटे में जा सकते हैं कल को इसलिए वो जगन सार घर को भेजे आपका मदद किसको है ये मेडिकल कॉलेज प्राइवेट रहना नहीं तो गवर्नमेंट रहना पूछने को वास्ते आए हमें अब गवर्नमेंट रहना प्राइवेट रहना आप इसलिए दस्तम ओपन भी चल रहा लेकिन अभी बारह मेडिकल कॉलेज वैसे अठारह महीना हुआ अब तक काम नहीं कर रही अब हमारे कर्नल जिला में आधुनिक आर्यकल का एक मेडिकल कॉलेज है वो सेवेंटी परसेंट कम्प्लीट हुआ अभी एक थर्टी परसेंट फोर्टी परसेंट दिया तो अभी वो काम होता था अब मेडिकल कॉलेज आता था अब मेडिकल का क्या होना कभी दिखा ले सकते अब क्या तो हुआ है, तो है, तो है दिखा लेती अब क्या तो पढ़ना का तो मेडिकल कॉलेज फ्री सीट मिलता है अब बाहर मेडिकल कॉलेज बच्चे पढ़ा लेने का तो करोड़ रुपया पूछते है अब हमारे जगन सर फ्री करे नजदीक है फ्री करे करोड़ रुपए फ्री करे वास्तव जूटम प्रभु क्या कर रहा है वो वैसा नहीं आदमी वैसा नहीं करना तो प्राइवेट करना कॉर्पोरेट करना करोड़ रुपए खर्चा करना क्या तो बता लेने की भी गोपी रखना ये सो पैसे का ले लेना का तो सोच नहीं इसके बाद जगनमोहन रेड्डी साहब क्या करे इधर यमनोर में अब नया एंगन डायनेमिक लीडर राजीव रेड्डी यमनूर इंचार्ज हुआ वो बच्चे का आदेशाल में हमें आई हाँ। अब उसी ये किताब में जाकर उसे दे थी उन कर्नूल पहुंचता कर्नौल से ताटेपल जगन खन जाता जगन सार ये सोफ कोटी संतकाल लेकर को, फिर गवर्नर खन जाकर सोप पहुँचाता उसके बाद जब वो प्राइवेट करना थोड़ा आ जाने। जाने। वो एक प्रयत्न कर रहे हैं लेकिन वो होता कि नहीं होता कि अल्लाह को मालो अल्लाह अल्लाह तो भी दुआ करेंगे आप दुआ मदद करें। दिया तो आप भी साइन करो भाई आपका नाम यमुनूर नियोजकवर्ग इंचार्ज राजू रेड्डी गारी आदेश मेरे को अलागे माजी एमएलए चेन्नकेश रेड्डी गारू మరియు స్టేట్ సెక్రటరీ ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పదకొండో వార్డులో కోటి సంతకాల భాగంలో ఈరోజు వార్డులో తిరగడం జరిగింది ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నాం వెళ్ళి కోటి సంతకాల సేకరణ ఎందుకు చేస్తున్నాం అనేది వాళ్ళకి వివరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాం ముఖ్యంగా ఈరోజు ప్రైవేటీకరణ ఆపడానికి ఉద్దేశంతో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకూడదని ఒక ఉద్దేశంతోనే ఈరోజు కోటి సంతకాల భాగంగా ఈరోజు వార్డులో తిరగడం జరిగింది మెడికల్ దాదాపు వైఎస్ జగో గారు పది పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది రాష్ట్రానికి కానీ అందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయి క్లాసులు జరుగుతున్నాయి అడ్మిషన్లు నడుస్తూ ఉన్నాయి కొత్తగా అరవై పీజీ సీట్లు కూడా ఇవ్వడం జరిగింది అందులో భాగంగా పన్నెండు మెడికల్ కాలేజీలు ఇంకా నిర్మాణం కాలేదు అప్పుడు వైఎస్ జగోరెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా అరవై డెబ్బై శాతం పూర్తయిన పన్నెండు మెడికల్ కాలేజీలను కూడా పట్టించుకునే పరిస్థితి లేదు ఈరోజు కుటుంబ ప్రభుత్వం అందులో మా కర్నూలు జిల్లాలో మనకు కూడా ఆదోని దగ్గర ఆరేకల్ వద్ద ఒక మెడికల్ కాలేజ్ మనకు వెనుకబడిన రాయలసీమలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఈరోజు మనకు ఆదోని దగ్గర ఆరేకల్ వద్ద రావడం జరిగింది ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం కూడా దాదాపు యాభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంతో ఈ యొక్క మెడికల్ కాలేజ్ ఉండడం జరిగింది అందులో దాదాపు అరవై డెబ్బై శాతం మెడికల్ కాలేజ్ పూర్తయింది అలాగే మెడికల్ సంబంధించిన హాస్పిటల్ కూడా దాదాపు అది కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ పూర్తయింది ఒక ఐదు వేల ఐదు వేల కోట్లు రాష్ట్రం అంతా పన్నెండు మెడికల్ కాలేజీలకు ఈ కూటమి ప్రభుత్వం కేటాయిస్తే ఆ పన్నెండు మెడికల్ కాలేజీలు పూర్తయి ఈరోజు గవర్నమెంటే నడిపే పరిస్థితి తీసుకొచ్చే అవకాశం ఉండేది కానీ కూటమి ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా ప్రైవేటీకరణకి ముందు పోతూ అలాగే టెండర్లు కూడా పిలవడం జరిగింది కాబట్టి ఇది ఇది మనం ఏ విధంగా ఆపాలనే ఉద్దేశంతో క్షేత్ర స్థాయిలో కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అందుకే ప్రతి నిజ నియోజకవర్గంలో ప్రతి వార్డుల్లో క్షేత్రస్థాయిలో ఇంటికి వెళ్ళి కోటి సంతకాల భాగంగా అందరికి సంతకాలు చేపిస్తూ ప్రజల మద్దతు తెలుసుకొని ఆ యొక్క పుస్తకాలను ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజు రెడ్డి గారికి ఇస్తాం అక్కడ నుండి కర్నూలు కర్నూలుకి వెళ్తాయి కర్నూలు నుండి మన తాడేపల్లి ఆఫీస్కి వెళ్తుంది అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కోటి సంతకాల బుక్కులను తీసుకొని మరి గవర్నర్ గవర్నర్ గారికి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రైవేటీకరణ ఆపేదానికి ఒక ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందు ముందుకు పోతున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ